ఆరో వచనం, దావీదు ఫిలిష్తీయుల్ని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలు ఊర్లన్నిటిలో నుండి తాంబూరతోనూ సంబరముతోనూ వాయిద్యములతోనూ పాడుచు నాట్యం ఆడుచు రాజైన సలో సొలొమోనును సౌలును ఎదుర్కొనుటకు చాలు వచ్చిరి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నా నా పరలోకంది నా పరమ తండ్రి, నా పరమ పితానికి వందనాలు. ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడండి, సర్వ సత్యములేకి నడిపించి అద్భుతం చేయమని యేసు క్రీస్తు నామమున తండ్రి, ఆమేన్. బాగా విందాం, బాగా అర్థం చేసుకోండి వాక్యము. చూడండి, సౌలు దావీదు యుద్ధానికి వెళ్ళారు. సౌలు దావీదు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధము జయించుకొని తిరిగి వస్తున్నారు. అమ్మా మీ మైండ్ ఎక్కడ పెట్టండి. ఇంకా యుద్ధము చేసి యుద్ధము జయించుకొని వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వస్తున్నప్పుడు అక్కడ ఆ గ్రామంలో స్త్రీలందరూ కూడా ఈ రాజుని ఎదుర్కొనే దానికి వెళ్ళారు కదండి. వాళ్ళు యుద్ధాన్ని జయించుకొని సంతోషంగా తిరిగి వస్తున్నారు కనుక వాళ్ళ రాజుని ఉత్సాహపరచుటకు, రాజుని సంతోషపరచుటకు ఆ స్త్రీలందరూ వెళ్ళారు. వెళ్ళి ఏం చేశారు చెప్పండి? మంచి కీర్తనలు పాడుతూ, చక్కని పాటలు పాడుతూ, నాట్యము ఆడుతూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఏమని పాడారంటే, సౌలుకి వేల కొలదియు దావీదుకి పదివేల కొలది అని స్తుతులు పాడిరి. ఇప్పుడు వీళ్ళిద్దరు రాజు ఎవరు? బాగా వినాలి. ఇప్పుడు వీళ్ళిద్దరు రాజు ఎవరు? సౌలు. దావీదు శిశువుడు. దావీదు శిశువుడు, సౌలు శిశువుడు, దావీదు. కానీ ఘనత ఎవరికి వచ్చింది? దావీదుకి వచ్చేసింది. దావీదుకి పదివేలు, కానీ సౌలుకి వేలు స్తుతులు పాడారు. అంటే ఘనత సౌలుకు రాలేదు కానీ దావీదుకు వచ్చింది. ఎందుకు దావీదుకి ఘనత వచ్చింది? దావీదు రాజు కాదు కదా. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దావీదుకు ఘనత వచ్చింది. ఎందుకు దావీదుకి ఘనత వచ్చింది అనేది మనము చూసుకుందాం. చదువు ఇంకేమంటున్నాడా? ఆ మాటలు సౌలునకు ఇంపుగా ఉండనందున భూకోపము తెచ్చుకొని దావీదునకు చూడండి, దావీదుకి పదివేల కొలది నాకు వే వేల కొలది అని స్తుతులు పాడిరే. రాజ్యము తప్ప ఈడు ఏమి తీసుకోగలడు అంతే. ఏమనండి, ఇప్పుడు సౌలుకి ఏమొచ్చింది తెలుసా? స్వార్థం వచ్చేసింది. ఎవరి మీద? దావీదు మీద, తన శిష్యుడి మీద స్వార్థం వచ్చేసింది. అంటున్నాడు కదా, ఈడు రాజ్యం తప్పక ఇంక ఏం తీసుకోగలుగుతున్నా దగ్గర ఈడు? దేవునికి మహిమ. ఎందుకంటే బాగా వినాలి, సౌలు అభిషేకించబడిన వాడే, దావీదు అభిషేకించబడిన వాడే. కానీ ఇద్దరు ఇద్దరిని కూడా అభిషేకించి ఎవరు తెలుసా? స్వామియేలే. సౌలుని అభిషేకించింది స్వామియేలే, దావీదుని అభిషేకించింది కూడా స్వామియేలే. కానీ కానీ ఘనత ఎవరికి వస్తుంది చెప్పంటే దావీదుకు వస్తుంది, సౌలుకు రాలా. ఎందుకు సౌలుకు రాలేదంటే సౌలులో స్వార్థం ఉంది. బాగా వినాలి, ఈరోజు చాలా మందికి స్వార్థం బాగా ఉంటుంది. పైకి ఎంత నున్నంగా మాట్లాడినా లోపల మాత్రం స్వార్థం అనేది సావదు. ఆ స్వార్థం ఉండటం వల్ల కుటుంబం కుప్పకూలిపోద్ది. ఏమో చెప్పండి, స్వార్థము ఎలాంటి తెలుసా? ఒక షెదులు లాంటిది. ఒక షెదులకి ఒక షెదులు ఒక కర్రకు పట్టిందనుకో, క్రమేణ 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 క్రమేణా ఆ కర్ర మొత్తం తినేస్తుంది. అలాగనే ఒక మనిషిలో ఉన్న స్వార్థము ఆ మనిషిని తినేస్తుంది. ఎవరినో తిందో, ఎవరిని తింటదండి స్వార్థం? ఏంటి స్వార్థం అంటే, ఒకడు మంచిగుంటే ఓర్చుకోలేడు, ఒకడు మంచి బట్టలు వేసుకుంటే ఓర్చుకోలేడు, ఒకడు మంచి ఇల్లు కట్టుకుంటే ఓర్చుకోలేడు, ఒకడు మంచి కారు కొనుక్కుంటే ఓర్చుకోలేడు, వాడు ఒకడు మంచి భోజనం తింటే ఓర్చుకోలేడు. స్వార్థం, స్వార్థం, స్వార్థం. ఈ స్వార్థం సౌలులో ఉంది. అందుకే సౌలుకి ఘనత రాలేదు. ఇది పరీక్షించాడు ఎవరో తెలుసా? ప్రభువారు. హల్లెలూయా. ప్రతి మనిషిని పరీక్షించేవాడు ఎవరో తెలుసా? ప్రభువారు. సౌలులో స్వార్థం ఉంది గనక ప్రభువుకు అర్థమైపోయింది, ఈడు ఈడిగా అణిచివేయపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. సూచుకుందాం. అలా ఇంకేమంటున్నాడమ్మా? కాబట్టి ఆ ఆ ఇసుక చూపు చూసెను, మరునాడు దేవుని యొద్ద నుండి ఆ దురాత్మ సౌలు మీదకి చాలు. ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు దురాత్మ చెప్పండి? ఎప్పుడైతే సౌల్లో ఒక స్వార్థం వచ్చేసిందో, ఒక కుళ్ళు కుతంత్రాలు సౌల్లోకి వచ్చేసినాయో, సౌల్లో ఉన్న అభిషేకం పక్కకి వెళ్ళిపోయింది, దేవుని ఆత్మ పక్కకి వెళ్ళిపోయింది. దేవుని వద్ద నుంచి దురాత్మ ఒకటి వచ్చి సౌల్లో పడ్డది. ఇక దురాత్మ సౌలు లేకపోతే ఇంక ఎలా ఉంటుంది చెప్పండి? ఇంకా ఇంకా ఎక్కువైపోద్ది స్వార్థము. అతను ఏం చేస్తున్నా అతను తెలియదు. ఇంకా రాష్ట్రం అంతా గలిబిలైపోతూ ఉంటుంది. ఇక ప్రజలకు అర్థం కాదు, వీడు ఒక రాజు అయ్యుండి ఇలా చేస్తుండేంది, ఇలా ప్రవర్తిస్తుండేంది, అసలు ఏం చేస్తే నీకు అర్థమవుతుందా అని లోపల లోపల అనుకోవటమే కానీ దగ్గర పోయి వ్యతిరేకించలేరు, ఖండించలేక పక్క పక్కన అనుకోవటం మొదలు పెడతా ఉంటారు. దేవునికి మరి చూడండి, ఒక స్వార్థం తనలోకి రాగానే దేవుని ఆత్మ పక్కకి వెళ్ళిపోయి ఏమొచ్చేసిందనండి? దురాత్మ వచ్చేసిందండి. ఈరోజు నా ప్రియమైన సంగమా, నువ్వు చర్చికి రావచ్చు, ప్రార్థన చెయ్యొచ్చు కదండి. నువ్వు ఎన్ని చేసినప్పుడు కూడా నీలో హృదయము సాపుగా లేకపోతే, నీ మనసు నీ హృదయము యథార్థంగా లేకపోతే, ఒక స్వార్థంతో ఒక కుళ్ళుతో నిండుకున్నట్టయితే అక్కడ దురాత్మ పనిచేస్తుంది. ఆ హృదయములో కానీ ఆ కుటుంబంలో కానీ ఎవరు పనిచేస్తారంటే దురాత్మనే పనిచేస్తుంటది. హల్లెలూయా. సౌలు లేక ఎప్పుడైతే దురాత్మ వచ్చిందో తన లైఫ్కే శూన్యం. ఇంకా దేవునికి స్తుతి కలుగునుగాక. ఈ స్వార్థపరుడు ఎలాగుంటాడు చూసుకుందాం. సామెతల గ్రంథం, ఈ వాక్యం ఎలాగుంచుకోండమ్మా. సామెతల గ్రంథంలోకి వెళ్ళి ఇరవై మూడు ఆరో వచనం చదువుకుందాం త్వర త్వరగా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎదుటి వాని మేలు ఓర్చుకోలేని వానితో ఆ చాలు. హల్లెలూయా. ఎదుటి వాని మేలు ఓర్చుకోలేని వానితో కలిసి భోజనం చేయబాకు. చాలా మంది పైకి చాలా ఆ కింద అంటాడు, పైకి మాత్రం తినుము తాగుమంటాడు, కానీ వాడు అంతరంగమంటా శోధిస్తూనే ఉంటది, శోధిస్తూనే ఉంటది కదండి. తినండి బ్రదరు అని అంటారు, కానీ అది హృదయంలో నుంచి వచ్చింది కాదు. ఓర్చుకోలేని ఎదుట కలిసి భోజనం చేయబోకు. ఎందుకంటే అలాంటి వాడితో నువ్వు కలిసి భోజనం చేసినా ఆ భోజనానికి హానికరంగానే ఉంటుంది, ఆ భోజనానికి ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక అలాంటి వాడిని కలిసి భోజనం చేయబాకు. ఈరోజు ఓర్చుకోలేని వారు చాలామంది ఉన్నారు కదండి, లేరా? రెండు వేల ఇరవైలో కదండి, రెండు వేల రెండు రెండు వేల రెండు రెండు వేల ఒకటి రెండు వేల రెండులో కదండి, నేను చాలా డెవలప్లో ఉన్నాను. మంచి సెంటరింగు, మెట్రోల్ దందా కదండి, బిల్డింగులు కదండి, బాగా అభివృద్ధిలో ఉన్నాను కదండి. కొంతమంది ఓర్చుకోలేకపోయారు. మాకంటే చిన్నోడు, మాకంటే చిన్నోడు వీడు మాకంటే డెవలప్ అయిపోతున్నాడు, మాకంటే మంచి మంచి బిల్డింగ్లు వీడికి వచ్చేస్తున్నాయి, చాలా డెవలప్ అయిపోతున్నాడు, ఓర్చుకోలేక కదండి నా మీద కదండి ఎన్నో ప్రయోగాలు చేశారు నన్ను అర్థం చేయటానికి. ఓర్చుకోలేక మన గొడవలు లేవు, కొట్లట్లేవు, ఏమీ లేవు, ఓర్చుకోలేక. అందుకే ఓర్చుకోలేని చోట ఉండటమే దెబ్బ నీకు. ఓర్చుకోలేని ఇంటి పక్కన ఉన్నా నీకు డేంజరే.
హల్లెలూయా. ఇలా గ్రామాలు ఎందుకు పోవడం కారణం అదే. ఓర్చుకున్న వాళ్ళు కొంతమంది అంటారు, వాడు బాగుపడ్డ అవతలను బాగుపడినాడు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులకి ఇలాంటి ఇదంతా కూడా ఒక చెదురు లాంటిది. ఆ చెదులు ఎవరిలో ఉంటుందో వాడు కుంగిపోతాడు, కుషించిపోతాడు, చివరికి వాడు ఏమైపోతాడో అతనికే తెలీదు. అందుకే ప్రభు దగ్గర మనం యథార్థముగా ఉండటం నేర్చుకోవాలి. హల్లెలూయా. అది మాట కావచ్చు, చూపు కావచ్చు, క్రియ కావచ్చు, అది ఏదైనా పరే ఎలా ఉండాలంట? యథార్థంగా. అందుకే యథార్థమంతులు వర్ధిల్లుతారు. హల్లెలూయా కదండి. యథార్థమంతుడు వర్ధిల్లుతాడు. అందుకంటే నీతిమంతుడు ఏడు సార్లు పడిపోయినను మళ్ళా తిరిగి లేస్తాడంటాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అదే సామెతల గ్రంథంలో ఇరవై ఆరు మొదటి నుంచి చదువుకుందాం. సామెతలు ఇరవై ఆరు మొదటి నుంచి త్వరగా. ఎండాకాలమునకు మంచు గిట్టదు, కోతకాలమునకు వర్షము గిట్టదు, అటువలే బుద్ధిహీనుడు ఘనత గిట్టదు. ఈ సౌలు ఎవడంట? బుద్ధిహీనుడు. అతనికి ఘనత వస్తే ఇతనికి కోపం వచ్చేసింది. ఆ ఘనత ఎవరి ద్వారా వచ్చింది? నా ప్రభువైన యెహోవా ఘనత ఇచ్చాడు దావీదుకి. ఎందుకు దావీదుకి ఘనత తెలుసా? దావీదునంట ఎక్కడ పంపితే అక్కడ నమ్మకంగా పని చేసుకుని వస్తాడు. ఇక తిరుగులేదు దావీదుకి. దావీదుని ఏ ప్రాంతాన్ని పంపించినా ఎక్కడ పంపించినా దాన్ని నమ్మకంగా చేసుకుని వస్తాడు. రెండోది, దావీదుకి దేవుని భయము చాలా ఉంది. హల్లెలూయా. ఏ భయం ఉందండి? ఉందా లేదా? దేవుని భయము దావీదుకు ఉంది. మరి ఈరోజు మనకుందా? చర్చిలో ప్రార్థన జరుగుతుంది, నిద్రపోతున్నారే, దేవుని భయం ఉందా? అది నీ బాధ్యత కాదా? నువ్వు వెళ్ళి అక్కడ కూర్చొని నీ వంతు నువ్వు ప్రభుని ఆరాధించాలి, నీ వంతు నువ్వు ప్రభుని ఘనపరచాలని, ఆ వంతు నీది కాదా? ఆ భారం నీ మీద లేదా? మరి నువ్వు చేయగలుగుతున్నావా? మంచిగా పనికి వెళ్ళావు, బాగా ఒళ్ళంతా అలిసిపోయింది, ఒళ్ళంతా ఎరగ్గొట్టినట్టుంది. రాత్రి ఎనిమిది గంటలకు వచ్చావు, ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వచ్చావు, పాలు మాలిగ్గా ఉంది, పక్క ఈదులు బియ్యం పంచుతున్నారు ఒక బస్తా. ఎందుకు లేనా బాగాలేని పడుకుంటావా? ఎలవా? పరిగెత్తుకుంటే వెళ్ళి కీలు నిలబడవా? ఉచితంగా వస్తున్నట్టే కానీ ఏడు నుంచి ఏడదాకండి ఆ సెంటర్ దాకా నిలబడి ఉంటారు. వెనక నిలబడవా అంటే ఆదాయం వస్తే వెళతావు. ఆదాయం రా అంటే ప్రభు దగ్గర నీకు ఆదాయం రాలేదనే? నీకు ఉచితంగా దేవుడు ఆరోగ్యం ఇవ్వలేదా? నీకు ఆరోగ్యం ఇవ్వటు కదా పొద్దున్న సాయంత్రం పని చేసుకుంటుంది.
చెప్పండి? ఎంతోమంది కింద పడలు పడటం లేదా? ఎంతోమంది బండి మీద కింద పడ్డారు, కాలుదారి కింద పడ్డరు, పరిగెత్తుతూ కింద పడ్డారు, గోల మీద కింద పడ్డరు. అందరికీ దెబ్బలు తగులుతున్నాయా? నేను మరియమ్మది చాలా ఎంత సూచ్యంగా పోతుంటే ఆ గడ్డి దూడలు అయితే కింద పడితే ఎంత పెద్ద ప్రమాదమైంది, పర్మనెంట్గా మంచంలోనే ఉండిపోయింది. అంటే నేను ఏదో స్వార్థం చెప్పటం లేదండి, ఊరికి వెనక్కి పడ్డది అంతే కదా. బండి మీద కింద పడుతున్నారు, గోల మీద కింద పడుతున్నారు, పరిగెత్తు కింద పడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ దెబ్బలు తగ్గకుండా దేవుడు కాపాడుకుంటున్నాడు కదా. ఆ స్థితి రాకుండా ప్రభు కాపాడుతున్నా. వాళ్ళకంటే మన మంచోళ్ళు నేను అనటం లేదు. ఆ స్థితి రాకుండా నిన్ను కాపాడుతున్నాడా లేదా? ఆ పరిస్థితుల్లో ఉండకుండా నిన్ను కాపాడుతున్నాడా లేదా? మరి నీకు ఎలా నిద్ర వస్తుంది? నేను అందుకు చెబుతున్నా, ఎలా నిద్ర వస్తుంది? ఇవాళ మనం ఆఫీస్కి వెళ్ళాలంటే ఆరోగ్యం కావాలి, కష్టం చేసుకుంటే ఆరోగ్యం కావాలి, నీ ఇంట్లో పని చేసుకుంటే ఆరోగ్యం కావాలి, నువ్వు లేచి నీ అంత నువ్వు తినాలంటే ఆరోగ్యం కావాలి. ఆ ఆరోగ్యం దేవుడు నీకు ఉచితంగా ఇస్తున్నాడే, నువ్వు చేయగలుగుతున్నావా? దావీదుని గొర్రెలో ఎక్కడో గొర్రెల దొడ్లో అడవిలో ఉన్నవాడిని తీసుకొచ్చి సింహాసనం మీద కూసబెడితే కదండి, దావీదు దేవుడు ఒకసారి హెచ్చరిక చేస్తాడు యోనాతాను, నాయనా నా కుమారుడు నన్ను మర్చిపోయినట్టున్నాడు, ఒకసారి వెళ్ళి రాపో అని అంటే అక్కడికి వచ్చి అయ్యా దావీదు నువ్వు యెహోవా మందిరం కట్టాలయ్యా. ప్రభు ఈ మాట అంటున్నాడు, గొర్రెల దొడ్లో ఉన్నవాడిని సింహాసనం మీద కూసబెడితే నన్ను ఈ డేరాలోనే ఉంచాడు అంటున్నాడు అనగానే దావీదుకి ఎక్కడ లేని భయం వచ్చేసింది. అయ్యో నేను తప్పు చేశాను. అందుకే నూట ముప్పై రెండులో ఉంటుంది కీర్తనలో, ఈ మాటలు చదవద్దు. నా దేవుని మందిరం కట్టేంత వరకు నా కన్నులకు నిద్ర రానిను, నేను పరుండుతున్న ఈ మంచం మీదకి ఎక్కను ప్రమాణం చేస్తాడు. ఎందుకు చెప్పాడండి? ఒక్క మాట హెచ్చరిక తగలగానే దావీదుకి ఎక్కలేని భయం వచ్చేసి దేవుని మందిరం కట్టించేంత వరకు దావీదు నిద్రపోలేదు. మరి ఈరోజు మందిరంలో ప్రార్థన జరుగుతుంటే నా ప్రియమైన సహోదరుడా సహోదరి, నువ్వు ఎలా ఇంట్లో పండుకుని నిద్రపోగలుగుతున్నావు? దేవుని భయం ఉందా? ఈరోజు దావీదుకి ఘనత ఎందుకు వచ్చింది తెలుసా? దావీదు దేవునికి భయపడేవాడు, దేవుడు ఏది చెబితే అది చేసేవాడు దావీదు. అందుకే సౌలుకి ఘనత రాలేదు, కానీ ఎవరికి వచ్చిందండి? దావీదుకి ఘనత వచ్చేసింది. నిన్ను ఒక ఘనతగా దేవుడు లేపాలంటే, నీ గ్రామంలో నిన్ను ఒక తలగా లేపాలంటే, నీ కుటుంబంలో నిన్ను ఒక తలగా లేపాలంటే, ఒక ఉన్న స్థితిలో నిన్ను చేసుకుని దాన్ని కోసబెట్టాలంటే, నువ్వు దేవుని మాట విని దేవుని మాట ప్రకారం నడిచేవాడుగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో దేవుని నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా లేపటానికి కూడా ఆయన కూడా ఇష్టపడతాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈయనంట ఓర్చుకోలేనుడు. సౌలు ఏందంట ఓర్చుకోలేని స్వభావం ఉంది. నేనే రాజుగుండాలా, ఇంకొకరు రాజుగా ఉండకూడదు. నేనే రాజుని, ఇంకొక రాజు ఉండకూడదు అన్నదే సౌలు. దేవునికి నాకే ఘనత రావాలి, ఇంకొకరు ఎవరు ఘనత రాకూడదు. నేను ఒక్కనే డెవలప్ కావాలి, ఎవరు డెవలప్ కాకూడదు. ఇదే కదా మానవుని స్వభావము. దేవునికి స్తుతి కలుగును గాక. చూసుకుందాం. దేవునికి మహిమ. అదే సామెతలు పదిహేను పదిహేడు వర్షంలో ఒక మాట మనము నేర్చుకుందాం, త్వర త్వరగా చదువుకుందాం. సామెతలు పదిహేను పదిహేడు. పగవాడి ఇంట పగవాడింట కొవ్వు ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమ కలిగిన చోట ఆకుకూరల భోజనం తినుట మేలు. ఏంటంట? పగవాడు ఏం చేస్తాడు? మంచి బిర్యానీ చేసి పెడతాడు. ఎందుకో తెలుసా? నీ మీద ప్రేమ ఉండి కాదు, వాడు ఏదో మత్తులో పెట్టుకొని ఉంటాడు, వాడు ఏదో ఆశించి ఉంటాడు కదండి. ఒక తాగుబోతాడికి పగవాడు వచ్చేసి రా రా మన ఇద్దరికి భేదం ఎందుకు రా అని చెప్పేసి ఒక క్వార్టర్ తీసుకొచ్చి, క్వార్టర్ కూడా కాదు, కొన్ని అడబోచి కొన్ని నీళ్ళు పోసి కానీ ఇస్తే వాడ గుట్టకేసుకొని, తమ్ముడు నువ్వు ఎంత ప్రేమడు నాకు తెలియదు తమ్ముడు అంటాడు. వాడు ఎందుకు పోపించాడు వీడికి తెలియదు. నువ్వు ఎంత మంచి వాడి సంగతి నాకు తెలీదు, అనవసరానికి తిట్టని ఏడుస్తూ మాట్లాడతాడు వీడు. ఎంతమంది పుల్లగా దాపి తీసుకెళ్ళి రోడ్డు మీద చంపేయలేదు, గణేట్రాలు తల మీద ఎత్తేయలేదు. మనం న్యూస్లో చూడలేదా, పేపర్లో చూడటం లేదా, వార్తల్లో చూడటం లేదా? అంటే పగవాడింట కొవ్విని ఎద్దు మోసు తినుట కంటే ప్రేమ కలిగిన తోట ఆకుకూరల భోజనం కాదు కదా, మంచి నీళ్ళు తాగినా నీకు మేలు అంటున్నాడండి. హల్లెలూయా. ప్రేమ కలిగిన వాడు వాడింట్లో ఏమీ లేకపోయినా ఎంతో ఆశతో ఎంతో ప్రేమతో నీకు ఆకుకూరల భోజులు పచ్చడి మెతుకులు పెడతాడు. అది దీన్ని తృప్తి పొందు, దాంట్లో నీకు ఆశీర్వాదం ఉంది అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. పగవాడు ఏం చేస్తాడు? లెక్కలేని ముద్దులు పెడతాడంట. ముద్దులు అంటే ఏంటి తెలుసా? రుచికరమైన మాటలు, రుచికరమైన మాటలు కదండి. కొంతమంది పొద్దునుంచి సాయంత్రం దాకా అది కాదక్క, ఇది అక్క, అది అక్క, వాళ్ళెట్టక్క, వీళ్ళెక్క అని చెబుతారు. నువ్వు ఆపతలుంటే ఆ అక్క రాదు ఆడికి. ఆ అక్క వస్తుంది ఇంకా ఎందుకు రాదు? వస్తే ఏమైనా సహాయం చేయబడద్దేమో, ఇంకా రాదు ఆ అక్క.
ఇంకా మూడు రోజులు నాలుగు రోజులకు వస్తుంది. ఏం వలకపోతే అక్కా ఇలా జరిగిందంట, అలా జరిగింది అక్క, నేను లేకపోతే ఇంట్లోనే ఉంటుంది, నేను లేకపోతే అక్కా మళ్ళా ఇది జరిగిపోయిందిగా, ఇంక జరిగిపోయింది కనుక ఇంక ఇబ్బంది లేదు కదండి. ఇక్కడికి వచ్చాక రారు. అందుకే క్రియ లేని విశ్వాసం మృత్యుని బైబిల్ చెబుతుంది. విశ్వాసం అందరికి ఉంటుంది, క్రియ కొద్ది మందికి ఉంటుంది. క్రియ అంటే ఏంటి కదండి? నీ ఆపత్తులు ఆదుకుండేది క్రియ, తన ధనాన్ని ఖర్చు పెట్టేది క్రియ. హల్లెలూయా. విశ్వాసం అంటే క్రియ లేకపోతే అది మృతి అని బైబిల్ చదువుతుంది. ఒట్టి మాటలు చెప్పేవాడు కాదండి, ఆపత్తులో ఆదుకుండేవాడే గొప్పవాడు. ఆ గొప్పవాడే నా యేసయ్య యేసు క్రీస్తు వారు. నువ్వు ఆపత్తుగా మొర్రపెట్టము, నేను నీకు ఉత్తరమిస్తానంటాడు నా దేవుడు. హల్లెలూయా. మనుషుల్ని త్రోసివేయొచ్చు, నీ వారిని నెట్టివేయొచ్చు, కానీ నా దేవుడు నిన్ను నెట్టివేయడు. నువ్వు మొర్ర పెడితే నేను ఉన్నాను అనేవాడు నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.